Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Orugula Aruna Srinivas గారు ఇక్కడ పెగడపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు వీరికి మద్దతుగా రావడం జరుగుతుంది. అరుణ శ్రీనివాస్ గారికి మీ మద్దతు ఎలా ఉండబోతుంది? యువకులకు ఎలాంటి ఉపాధి కల్పిస్తారు?
అది మనం గెలిచినా గెలవకుండా మంత్రి గారి దృష్టికి వెళ్ళి
సార్, ఇక్కడ మేము కొన్ని సమస్యలు తెలుసుకున్నాం. అది ముఖ్యంగా ఇక్కడ
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఒరుగుల అరుణ శ్రీనివాస్ గారు ఇక్కడ పెగడపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. అయితే వీరికి మద్దతుగా రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు వీరికి మద్దతుగా రావడం జరుగుతుంది. మద్దతు తెలపడానికి ఈ పెగడపల్లి గ్రామ సర్పంచ్కి మద్దతు తెలపడానికి రావడం జరుగుతుంది. అయితే వీరి గెలుపు ఎలా ఉండబోతుంది, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎలాంటివి చేస్తారు, ఏంటి ఈ విషయాలన్నీ మంత్రి గారిని అడిగి తెలుసుకుందాం. ఆయన మాటల్లోనే రండి. అరుణ శ్రీనివాస్ గారికి మీ మద్దతు ఎలా ఉండబోతుంది? ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధాన సమస్యలు పారిశుద్ధంగా సరే లేదు అని చెప్తున్నారు. దానిపై ఎలా
తప్పకుండా 100% ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు పరిష్కారం చేస్తాం.
కోతులు కుక్కలు అనేది ప్రధాన సమస్య అయిపోయింది ఏ విలేజ్ పోయినా కానీ. సో వీటిని పరిష్కరించడానికి ఏమైనా మార్గం ఉందా?
ప్రత్యేకంగా దీని మీద ఒక ప్రభుత్వ పరంగా స్పెషల్ డ్రైవ్ తీసుకుంటామండి. కుక్కల్ని ఏ విధంగా అరికట్టాలి, కోతులను ఏ విధంగా అరికట్టాలి విషయంలో ప్రభుత్వం ద్వారా ఒక ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఇవన్నీ ఎక్కడెక్కడ కట్టడి చేస్తాం.
ఈరోజు మనం సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా పెగడపల్లి మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా ముందుకొచ్చారు ఒరుగుల అరుణ శ్రీనివాస్ గారు. అయితే ఇక్కడ సమస్యలు ఏంటివి, ప్రధాన సమస్యలు ఏంటివి, ఒకవేళ వారు గెలిస్తే అభివృద్ధి ఎలా చేస్తారు, ఆ సమస్యల్ని ఎలా పరిష్కరిస్తారు, ఆ విషయాలను మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఇవల్ల పెగడపల్లి గ్రామంలో నేను గత 21 సంవత్సరం కింద సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అప్పుడు స్వల్ప 24 ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు రిజర్వేషన్లు అనుకూలంగా వచ్చి మాకు అవకాశం వచ్చింది. గత 2 సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కుమార్ ఆధ్వర్యంలో కూడా గవర్నమెంట్ రావడం జరిగింది. అలాగే మా అన్న ధర్మపురి బిడ్డ లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా 3 సార్లు ఓడిపోయి 2 సంవత్సరాల తర్వాత పేడపల్లి గ్రామంలో పేడపల్లి విలేజ్లో 963 ఓట్లతోటి ఆధిక్యత ఈడ కనబరిచారు. అలాగే మా అన్న అభ్యర్థి నన్ను బలపరిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారి కృషితోటి ఇలా పెగడపల్లి రాజేశ్వర టెంపుల్ సాక్షిగా ఇలా పేడపల్లి గ్రామ ప్రజలకు ఒకటే విన్నపం, గత 10 సంవత్సరాలు కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నది. ఇలా చేసిన అభివృద్ధి అయితే శూన్యం. ఒక రేషన్ కార్డు కానీ, ఇలా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ ఏది ఏమైనా ప్రజలకు అందలే. మీది మీది నాయకులే ఆ సబ్సిడీ అని వాటి ఇవని అవని వాళ్ళే దోచుకొని తిన్నారు. ఇలా సామాన్య ప్రజలకైతే అందలే, ఒక రేషన్ కార్డు అయినా ఇయ్యలే. ఇలా గత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపల అన్న 6 గ్యారంటీలు కానీ 6 గ్యారంటీ పథకాలలో 4 గ్యారంటీ పథకాలు అమలు చేయడం జరిగింది. సన్న బియ్యం కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, ఇలా పేదలకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లు ఇలా గ్రామంలో 44 ఇండ్లు ఇవ్వడం జరిగింది. పేదవాళ్ళకు ఇప్పుడు 44 ఇండ్లు ఇచ్చినాం. అలాగే ఇంకా వారి మంత్రి గారి కృషితోటి పెగడపల్లి గ్రామానికి ఇంకా 60 కానీ 65 ఇండ్లు ఇప్పిస్తామని చెప్పి ఈ పెగడపల్లి గ్రామస్తులకు కంపల్సరీ తప్పకుండా సేవ చేయాలనే ఉద్దేశంతో మీ అందరి ముందడికి మీ పాదాల వందనాలు తెలియజేసుకుని మీరు ఆశీర్వదించినట్టయితే మా అన్న పేరు నిలబెట్టి మా అన్న తరపున నేను మా అన్న మంత్రి అని నేను అని చెప్పుకునేటట్టు మీకు సేవ చేస్తానని చెప్పి చేదోడు వాదోడుగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఏ ఆపదైనా సీనన్న అని నన్ను పిలిస్తే నేను ఒక 5 నిమిషాల లోపల మీ అందుబాటులోకి వస్తా. ఇవాళ ఎక్కడి నుంచో కరీంనగర్ నుంచో వచ్చుడో లేకుండా అది అనకుండా మీ అందరికీ ముందడుకుండి పనిచేస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా చేస్తున్నా. ఇలా పెగడపల్లి గ్రామ సమస్యల్లో బట ఇలా సెంటర్ లైటింగ్ కానివ్వండి, ఇలా చెర్లకు తూము వాటరు మన సెకండ్ ఫేజ్ నుంచి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి చెరువు కరువు ఉన్నప్పుడు నింపుదామని చెప్పి ఆలోచన ఉన్నది. వారి దృష్టికి తీసుకెళ్ళాం.
మీతో చాలా మంది యువకులు కూడా తిరగడం చేస్తున్నారు. యువకులకు ఎలాంటి ఉపాధి కల్పిస్తారు? ఒకవేళ మీతోటే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి?
వారికి ఇలా ప్రభుత్వంలో కూడా రాజీవ్ శక్తి అని చెప్పి స్కీమ్ తీసుకురావడం జరిగింది. వారికి ఏది ఉన్నా కానీ లోన్స్ కానివ్వండి, దానికి ముందుండి వాళ్ళ చదువు కోసం కానివ్వండి, అలాగే వారికి ఏమంటే సబ్సిడీ దాని పరంగా ఏదున్నా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల వాళ్ళకు వచ్చిన దానికి కంపల్సరీ వాళ్ళు వెనుక ఉండి వాళ్ళకు పనిచేస్తాను అనుకుంటున్నా. అలాగే మా దగ్గర ఉన్న ఒక సమస్య, మా మిత్రులు వాళ్ళు ఒక యువత మా దగ్గర ఒకటి శివాజీ దానికి ప్రపోజ్ చేశారు. అది మనం గెలిచినా గెలవకుండా మంత్రి గారి దృష్టికి వెళ్ళి ఆ శివాజీ బొమ్మ, శివాజీ విగ్రహం ప్రతిష్టాపన కొరకు జనవరి 15 తారీఖు వరకు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వారి ఆలోచన పరంగా ముందరు తీసుకొచ్చి అది విగ్రహం ప్రతిష్టాపన చేస్తానని చెప్పి శివుని సాక్షిగా, రాజరాజేశ్వర టెంపుల్ సాక్షిగా, పెగడపల్లి ప్రజల సాక్షిగా కంపల్సరీ మాటిస్తానని చెప్పి సెలవు తీసుకుంటాను.
సార్, ఇక్కడ మేము కొన్ని సమస్యలు తెలుసుకున్నాం. అది ముఖ్యంగా ఇక్కడ అంబులెన్స్ సౌకర్యం లేదని చెప్తున్నారు. అట్లే ఏంటంటే బస్ సౌకర్యంలో వేములవాడకు అంతకుముందు బస్ సౌకర్యం ఉండేది, అది కూడా లేదు. ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత అవి చేస్తారా?
గత ప్రభుత్వంలో పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిర్యాల టు బెల్లంపల్లి బస్సు ఉండే. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది బంద్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా దాదాపు ఒక నెల 15 రోజుల పాటు కంపల్సరీ మంచిర్యాల టు బెల్లంపల్లి బస్సు ఏర్పాటు చేస్తానని మంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి కంపల్సరీ ఆ సిరిసిల్ల డిపోది అది కంపల్సరీ వారి దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి అట్లా అలాగే మా అన్న పొన్నం ప్రభాకర్ గారి దృష్టి మేము అప్పుడు వారు ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి వారు అండదండగా ఉన్న వారికి వారి సహకారంతో ఆ బస్సు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొస్తానని చెప్పి మాట ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి ఇంకా వేరే ఇప్పుడు జగిత్యాల బస్సులు కానివ్వండి, కరీంనగర్ సంబంధించిన ఏదైనా కానీ వారికి కంపల్సరీ ప్రజలకు సేవ చేయడానికి నేను అందుబాటులో ఉంటానని అది చేస్తున్నా.
అంబులెన్స్,
అలాగే అంబులెన్స్ అనేది గత 3 నెలల కింద మనకు అంబులెన్స్ వచ్చినాయి. ఈ ఫస్ట్ విడతలో కూడా బుగ్గారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సెకండ్ విడతలు వస్తాయని చెప్పి మంత్రి గారు అన్నారు. అలాగే పెడపల్లికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కంపల్సరీ కేటాయిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ సందర్భంగా అయిపోయిన తర్వాత వారి దృష్టి తీసుకెళ్ళి కంపల్సరీ తీసుకొస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది.
వృద్ధులకు పింఛన్ల విషయంలో అవి జాప్యం జరుగుతుంది, రావట్లేదని అంటున్నారు వాళ్ళకి.
వృద్ధాప్య పింఛన్ అనేది విడో కానీ వృద్ధాప్య పింఛన్లు కానీ ఇదివరకైతే సైట్ ఓపెన్ చేయలే, ఆన్లైన్ లేవని చెప్పి అన్నారు. అప్పుడు ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా ఆన్లైన్ అవుతున్నాయి, 57 సంవత్సరాలు నిన్నగా చేసుకోమని చెప్పి కాగితాల ఖర్చుకి అది చేసారు. ఇప్పుడు మాత్రం కంపల్సరీ ఈ ఎలక్షన్ స్థానిక ఎలక్షన్లు ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ జెడ్పీసీ అన్నీ అయిపోయిన తర్వాత సైట్ ఓపెన్ చేస్తే ప్రభుత్వం పరంగా మాకు వచ్చిన అవకాశాలు మేము వినియోగించుకుంటూ వారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న 57 మంది 57 సంవత్సరాలు దాటిన ఎవరికైనా కానీ ఒకింట్లో 2 ఉన్నా 3 ఉన్నా ఎంతమంది ఉన్నా 57 సంవత్సరాలు ప్రతి ఒక్కరికి 2000 పింఛను ఇవ్వడానికి దానికి ప్రభుత్వ సహకారం మంత్రి గారి సహకారం తీసుకుంటానని చెప్పి కోరుకుంటున్నాను.
సరే, ఇక్కడ కుక్కలు కోతుల బెడద అనేది చాలా ఉంది, ఇది ప్రధాన సమస్యగా చెప్తున్నారు, వాటిని ఎలా తీరుస్తారు?
ఈ కోతుల సమస్య అనేది సహజమే. ఈ కోతులు అనేది ఇప్పుడు మనం పట్టి ఇప్పుడు మనం చేసిన గ్రానైట్ వాళ్ళ వల్ల కానీ అక్కడ నుంచి అడవుల నుంచి వెళ్ళిచ్చి ఊళ్ళ మీద పడుతున్నాయి, కరవడం జరిగింది. ఇక్కడ నష్టపోయిన వాళ్ళు కొంతమంది కరవడం జరిగింది, హాస్పిటల్ పాలయ్యారు. వారికి సంబంధించి ఇంజక్షన్లు కానివ్వండి హాస్పిటల్ అయితే ఉండడానికి నిరంతర ప్రక్రియ ఏర్పాటు చేస్తా. అలాగే దీనిలో అవి పట్టించి ఆడ జంగళ్ళకు ఏర్పాటు తోలుతాను. ఫస్ట్ విడత కుక్కలే కానీ ఆ కోతలది కానీ తప్పకుండా కంపల్సరీ మన ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వెళ్ళి జంగల్కి ఏర్పాటు తరలిస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా మీ మాట ఇస్తున్న పెగడపల్లి పక్షాన నన్ను ఓకే గెలుచుకుంటే ఈ సమస్యలు కాదు ఇంకా ఏ ఇతర సమస్యలు ఉన్నా కంపల్సరీ తీర్స్తా అని చెప్పి మాట ఇవ్వగలుగుతున్నా.
చివరిగా ఒక క్వశ్చన్, ఇప్పుడు అంటే ఇక్కడ ఈ మీరు గెలిచిన వెంటనే చేసే ఫస్ట్ పని ఏంటి?
గెలిచిన వెంటనే రోడ్లు శుభ్రత కొంచెం అంటే అధికారుల నిర్లక్ష్యమా అంటే నిర్లక్ష్యంతో కానీ ప్రజలు అంటే సర్పంచ్ కానీ ఎంపీటీసీ లేక నిరంతరం కొంచెం లోపం జరిగింది. డ్రైనేజ్ వ్యవస్థ కానీ వేరే మిగతా ఏదో లైట్ల వ్యవస్థ కానీ ఫస్ట్ అది తీర్చిన తర్వాత మిగతా వాడ వాడ సభ్యులతో కానీ వాళ్ళతో కూర్చొని ఏ విలేజ్ ఏ వాడకి ఏం సమస్యలు ఉన్నాయి ఏది ఉన్నదని చెప్పి తీరుస్తా అని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you sir. మరికొంతమంది అరుణ శ్రీనివాస్ గారిని బలపరిచిన నాయకులు ఉన్నారు. సార్ మీరు చెప్పండి, మాజీ సర్పంచ్గా ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు అభ్యర్థిని మీరు బలపరిచారు కదా, ఏంటి పనులు చేస్తారని మీరు బలపరిచారు?
అందరికీ నమస్కారం. జై తెలంగాణ. ఈరోజు బలహీన వర్గాల ప్రజల కష్ట సుఖాలు ఒక బలహీన వర్గాల వ్యక్తికే తెలుస్తాయి, ఇంకో వ్యక్తికి తెలియవు. అలాంటి కష్ట సుఖాల నుంచి వెళ్ళి ఒక బలహీన వర్గాల అభ్యర్థి అరుణా శ్రీనివాస్ గారు మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడని ఆశిస్తూ అందరి సమస్యలు తీరుస్తాం. మంత్రి గారి సహకారంతో ఉన్న సమస్యలను తీరుస్తాం. ఆ తీర్చి ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాడని మాకు విశ్వాసం ఉన్నది, ప్రజలకు కూడా విశ్వాసం ఉన్నది. అది చేసి తీరుతామని చెప్తున్నాం.
రాములు గారు మీరు చెప్పండి, అరుణా శ్రీనివాస్ గారిని మీరు బలపరిచారు కదా, ఎలా ఉంది ఇక్కడ?
మేము గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి తన 25 సంవత్సరాల క్రితమే ఇక్కడ మండల కాంగ్రెస్ అధ్యక్షునిగా చేసిండు. ఎంపీటీసీగా 2006లో పనిచేసి ప్రజల మన్నన పొందిన వ్యక్తి అరుణ శ్రీనివాస్ గారు. ఇప్పుడు కూడా ప్రజల మద్దతు అరుణ శ్రీనివాస్ గారికి ఉంది. ఎందుకంటే ఒకటే పార్టీని నమ్ముకొని 30 సంవత్సరాల నుంచి ప్రజల దగ్గరనే ఉండి పెగడపల్లి మండల కేంద్రంలో మాకు మండల అధ్యక్షునిగా పనిచేసి మాకు దిక్సూచిగా ఉండి ఈ రోజు మేము అంత ఎదగడానికి సహకారం చేసిండు. గ్రామాన్ని కూడా అన్ని విధాలు అభివృద్ధి పరుస్తారని మేము నమ్ముతున్నాం.
మీరు చెప్పండి ఎలా ఉంది?
అందరికీ నమస్కారం. ఒరుగుల అరుణ శ్రీనివాస్ అనేవారు అందరికీ సుపరిచితుడు, అందరికీ కావలసిన వ్యక్తి. అన్న అని పిలవగానే ఎక్కడ ఉన్నా కానీ వచ్చి వారికి ఏ అవసరం ఉన్నా వారి తీర్చే వ్యక్తి ఎవరంటే ఒరుగుల అరుణ శ్రీనివాస్ గారు. దాదాపు మా గవర్నమెంట్ వచ్చిన 2 సంవత్సరాల నుంచి పెగడపల్లి విలేజ్లో దాదాపు 50 లక్షల వరకు చేయడం జరిగింది. స్వయానా అది ఇప్పుడు ఇంకా కంటిన్యూగా జరుగుతుంది. అంగన్వాడీ స్కూల్ అయితేనేమి, స్కూల్ మా జెడ్పిహెచ్ఎస్లో మన బాత్రూమ్ అయితేనేమి, అవన్నీ వంటశాల అయితేనేమి అవన్నీ ఇప్పుడు కంటిన్యూగా చేస్తున్నాం. దాదాపు ఇప్పుడు 1 కోటి రూపాయల వరకు చేయడం జరిగింది. ఇంకా సీసీ రోడ్లు కూడా చేస్తున్నాం. దాదాపు పెగడపల్లి విలేజ్లో ఎలాంటి మట్టి రోడ్డు లేకుండా ప్రతి వాడవాడకు సీసీ రోడ్లు వేయడానికి కంకణం కట్టుకున్నాం. అలాగే అందరు మంత్రి గారి సహకారంతో మేము విలేజ్ని డెవలప్ చేయడానికి మా వంతు సహకారం చేస్తాం.
Thank you అండి. అదే ఇక్కడ మేజర్ గ్రామ పంచాయతీ అయిన పెగడపల్లిలో పరిస్థితులు ఎంత పెద్ద గ్రామమైనా కానీ గత పాలకుల్లో ఇది అధ్వానంగా తయారైంది. ఇప్పుడు కనుక అరుణా శ్రీనివాస్ గారు నేను కనుక గెలిస్తే ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి పద్ధతులు నడిపిస్తా, మంత్రి గారితో ఉన్న సాన్నిధ్యం కావచ్చు, ఆయనకున్న సత్సంబంధాలతో పాటు మంచి అభివృద్ధి పనులు నేను ముందుంటా అంటున్నారు. ఇక్కడైతే ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో ఆ పారిశుభ్రత కావచ్చు, కుక్కలు కోతుల బెడద కావచ్చు, ఇంకా అంబులెన్స్ సంబంధించిన విషయాలు కావచ్చు, ఇంకా తర్వాత బస్సులకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా గెలిచిన వెంటనే నేను పరిష్కరిస్తా అని చెప్తున్నారు. ఇక్కడ ప్రజలు ఆలోచించుకొని విజ్ఞతతో ఓటేయాలని కోరుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా నిధులు తీసుకురావడానికి చాలా స్కోప్ ఉంటుంది, ఖచ్చితంగా తీసుకొస్తామని మాట ఇస్తున్నారు అరుణ శ్రీనివాస్ గారు. ఇది ఇక్కడ పరిస్థితి. మీరు చెప్పండి, ఎట్లాంటి వాడు?
రెండోటి సారు, మాకు ఒక్కటి సౌకర్యం, ఊళ్ళోకి వెళ్ళి సర్కారు దవాఖాన రాక మారర్కాన్ నుంచి వెళ్ళి బస్ స్టాండ్కు బస్సు రావాలి.
అన్న చెప్పిండు ఆల్రెడీ అది శాంక్షన్ చేస్తున్నాడు గెలిచిన వెంటనే. అని చెప్పండి, ఎట్లాంటి మనిషి, ఎట్లాంటి వాడు? వాళ్ళు ప్రజల మనుషులైనా, ప్రజలతో తిరిగే మనుషులైనా, ఫోన్లో అందుబాటులో ఉండే
అందుబాటులో అన్నిటికీ సహకారంగా ఉంటాడు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నా నేను వస్తున్నా, నువ్వు టెన్షన్ తీసుకోకూరి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటా అంటాడు. మా మనిషి క్యాండిడేట్ మేము బాగా బలవత్గా గెలిపిస్తాం.
గెలిపించుకుంటారా? ఏం గుర్తు?
ఏ ఉంగరం ఉంగరం మర్చిపోము, బాగా మస్తు మెజార్టీతో గెలుచుకుంటాం.
మర్చిపోరు కదా, గుర్తు పెట్టుకుంటారా? మీరు చెప్పండి,
నా పేరు రామగౌడు.
ఆ మనిషి ఎట్లాంటి వాడు? అందరిలో కలుపుకునే మనిషేనా? అందరితో కలుపుకొని ఉండే మనిషేనా?
అందరితోటి కలిసిపోయే మనిషి. ఎవరికి ఆపద వచ్చినా నాకు వచ్చిందని దగ్గరుండి పని చేపిస్తాడు.
ఆపదకి సంపదకి వచ్చే
అన్నిటికీ అందరికి ఎవరికి ఆపద వచ్చినా నాకే వచ్చింది ఆపద అని వచ్చి ఆడ నిలబడి ఆ ఆపదోటి ఎక్కినాక వెళ్ళిపోతాడు. చాలా మంచోడు కాబట్టి మేము నిలబెడతాం.
అన్న నువ్వు చెప్పు, గెలిపించుకుంటారా? ఏం గుర్తు? ఏం గుర్తు?
ఉంగరం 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 చాలా మంచి మనిషి, మనకు ఆ సేవలకు అందుబాటులో ఉంటాడు, ఎప్పుడైనా దగ్గర ఉంటాడు, ఏది కావాలన్నా అది చేసే అటు సత్తా ఉన్న మనిషి.
గుర్తు పెట్టుకుంటారా? ఎట్లా అంటావు నువ్వు? ఏం చెప్తున్నావు కదా. శ్రీనమ్మ ఈడ శ్రీనివాస్ అన్న ఈడ పోటీ చేస్తున్నారు, గెలిపే అవకాశం ఎలా ఉంది? మనుషులు ఎట్లాంటి వాళ్ళు? అంటే ఎప్పుడు మనకు దగ్గర ఉండే వాళ్ళేనా?
దగ్గర ఉండేవాళ్ళే, దగ్గర ఉండేవాళ్ళే, ఊళ్ళో ఉండేవాళ్ళే,
గిట్రా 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 ఊళ్ళోనే ఉంటారా? ఎటు పోరు కదా,
ఊళ్ళోనే ఉంటారు, ఎటు పోరు, ఊళ్ళోనే ఉంటారు. గెలిపించుకుందామని అనుకుంటున్నాం అందరం. అందరం అందుబాటులోనే ఉంటాడు, అందుబాటులోనే మంచిగానే ఉంటాడు, మంచిగానే ఉంటాడు, అందరితో మంచిగానే మాట్లాడతాడు.
ఫోన్లో అందుబాటులో ఉంటాడా? మనుషులతో మంచిగానే ఉంటుందా? మంచిగా మాట్లాడు చేతులు అంత మంచిగా, ఆపదల సంపద అతడు
అత్తాడు అత్తాడు, ఆపతికి సంపతికి అన్నిటికీ అత్తాడు.
గెలిపించుకుంటారా మరి?
గెలిపించుకుంటాం, పక్కా గెలిపించుకుందామని అనుకుంటాను.
పక్కా. నీ పేరు?
సుగుణ.
ఎట్లాంటి వాళ్ళు వీళ్ళు? ఎట్లాంటి వాళ్ళు?
మంచివాడు,
మీతో మంచిగానే మాట్లాడతారా?
మంచిగా మాట్లాడతారు,
ఎప్పుడు కలిసినా మంచిగా పలకరించుడు ఉంటుందా?
మాట్లాడతారు.
ఓటేసుకుని గెలిపించుకుంటారా? ఏం గుర్తు?
గెలిపించుకుంటాం.
గుర్తున్నదా?
ఉంగరం ఉంగరం గుర్తుంటది, వేస్తాం.
గుర్తుంటది కదా, ఎత్తరా ఓటు? మీరు చెప్పండి,
నా పేరు అనిత. మన మంచోడే, పర్ఫెక్టే.
ఎట్లాంటి మనిషి? మీ వాళ్ళందరికీ చెప్తారా గెలిపిమని?
గెలిపించుకుంటాం. చెప్పుడే
మీ ఓట్లే కాదు, మీ పక్కన వాళ్ళ ఓట్లు కూడా వేపిస్తారా?
మొత్తం వేపించుడే, గెలిపించుకున్నాడే.
వైస్ ఎంపీపీ వెంకట్రావు గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, శ్రీనివాస్ గారికి మీరు అన్న గారికి మద్దతు ఇస్తున్నారా?
అందరికీ నమస్కారం. మేము అందరం శ్రీనివాస్ ఎంబడి కలిసికట్టుగా అందరం పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఈ ఊళ్ళో మంత్రి గారి ఆధ్వర్యంలో సెంట్రల్ లైటింగ్ కానీ, లింక్ రోడ్లు కానీ, లింక్ రోడ్లు శిలాపలకాలకే పేరుకు శిలాపలకాలు వేసారు, ఒక తట్టడి మట్టి సుత పోయాలి 10 ఏళ్ళు ఉండి. ఇప్పుడు మా వెంగళపల్లి రోడ్డు కానీ, మద్రపల్లి రోడ్డు కానీ మళ్ళా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మద్రపల్లె రోడ్డు మట్టి పోయడం జరిగింది. ఇవన్నీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏ సమస్యలైనా, పింఛన్లైనా ఏదైనా శ్రీనివాస్ గారు ఎల్లవెల్లలా ప్రజలకు అందుబాటులో ఉంటాడు. మంచి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని మాట ఇస్తాను.
పెగడపల్లిలో అరుణ శ్రీనివాస్ గారు గెలుస్తున్నారా? ఎట్లున్నది ఇక్కడ పరిస్థితి?
పెగడపల్లిన అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అయిన వల్ల అధికార పార్టీ ఉన్నది కాబట్టి ఒరుగుల శ్రీనివాసు అరుణ గెలుస్తుండ్రు. అభివృద్ధి కోసం ఎన్నో పాటుపడతాడు. గత 25 సంవత్సరాల నుంచి అదే పార్టీలో ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేసిండు. ప్రజలకు అందుబాటులో ఉండి నేనున్నా అనుకుంటా పనిచేస్తూ ఉన్నాడు. ముందున్నాడు.
ఎట్లాంటి వాళ్ళు వాళ్ళిద్దరు మనుషులు అంటే కలుసుకోపోయే గుణం ఉందా?
ప్రజలల్లో కలుపుకొని పోయి అన్నా నేనున్నా అంటే ఆపదొస్తే నేనున్నా అని వ్యక్తిగత మనుషులు అరుణా శ్రీనివాసు వాళ్ళు.
మీకేమైనా సొంతగా ఏమైనా కావాలన్నా ఏమన్నా అడిగిర్రా?
నాకు సందగా ఏమైనా నాకు పెన్షన్ ఆస్తి ఇప్పించిండు, నాకు అన్ని రకాలు ఉన్నాయి, ఇంకా నాకు ఏం చేయాలన్నా కానీ నేనున్నా అని ముంగటికి వస్తాడు. నా తోటి వాళ్ళకు కూడా చేస్తానికి రెడీగా ఉన్నాడు.
అందరికీ ఆదుకుంటాడు.
చాలా ప్రజలల్లో అందుబాటులో ఉండి అనేక కార్యక్రమాల నుంచి 25 సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నాడు, ఇంకా చేయబోతాడు.
ఏది అలా గుర్తు ఏంటిది?
అలా గుర్తు ఉంగరం గుర్తు కంపల్సరీ గుర్తుపెట్టుకొని ప్రజలలో నాటకపోయింది ఆల్రెడీ, తప్పకుండా గెలుస్తాడు, గెలుపు ఖాయం, గెలుస్తాడు, తప్పకుండా గెలుస్తాడు, ప్రజల ఆశీర్వాదంతో గెలుస్తాడు.
గుర్తు పెట్టుకుంటారా? గెలుపు ఖాయమా? అంతేనా?
అందరికీ నా నమస్కారము. పెగడపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున ఉంగరం గుర్తుకు ఓటు వేయగలరని నేను మనవి చేస్తున్నా. భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నా. మంత్రి సహకారంతో గెలిపించగలరని కోరుకుంటున్నా. మంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేస్తాము. ఉంగరం గుర్తుకే ఓటు వేయగలరు. ఒకటో మా సీరియల్ నెంబరు 1వ నెంబరు ఉంగరం గుర్తు భారీ మెజార్టీతో ఓటు వేయగలరని మనవి చేస్తున్నా.
పెడపల్లి గ్రామస్తులకు, పెడపల్లి సోదరి సోదరులకు, మరి మా అన్నదమ్ములకు, అక్కజల్లలకు, ఆడబిడ్డలకు, తాత తమ్ములకు, అన్నలకు అందరికీ పేరు పేరున్న వందనాలు. ఇప్పుడు పెగడపల్లి గ్రామంలో ఎదురు చూస్తుంది ఒక సామాన్యుని ఒక ధనికునికి మధ్య నడుస్తున్న పోరు ఇది. ఇలా అధికార పక్షాన నేనున్నా అని చెప్పి నన్ను నమ్మి ఇంతమంది బలపరిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. లక్ష్మణ్ కుమారు గారి అండదండలతో ఇలా గ్రామ సర్పంచ్గా అరుణా శ్రీనివాస్గా మీ ముందరికి వచ్చిన వారి సహకారంతో ప్రజల అభివృద్ధి చేపిస్తా, ప్రజలకు ఎలాంటి కష్టం రాకుండా నీడనే కాపాడుతా అని చెప్పి ఆ శివుని సాక్షిగా, రాజరాజ దేవుని సాక్షిగా మీకు మాటిస్తున్నా. మీకు ఎప్పుడు ఏ రాత్రి అయినా ఇట్లా ఫోన్ కాల్ చేయగానే మీ ముందట ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా చేస్తున్నా. ఇవాళ ఉంగరం గుర్తుకు ఓటేసి మొదటి గుర్తుగా ఉంగరం గుర్తున్నది, మొదటి గుర్తుగా మీరు ఓటేయాలి. దాన్ని అత్యధికంగా మెజారిటీతోటి పెగడపల్లి గ్రామస్తులు అందరూ ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీ అందరికీ పాదాభివందనాలు.